అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఈ వీడియో అయితేనా మొత్తం ఉసిరికాయల గురించే ఉంది. ఉసిరికాయల వల్ల మనకు ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో బోల్డ్ అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నా దగ్గర ఇక్కడ మీకు చూపిస్తాండేటివి ఇవి ఐదు కేజీల ఉసిరికాయలు. ఇంకా ఐదు కేజీల ఉసిరికాయలు కానీ వేరే అన్న వాళ్ళు వచ్చేసేసి ఫస్ట్ ఐదు కేజీలు ఇచ్చినారు. మీరు తింటారో తినరమ్మా అని అంటేనా లే తింటామనేసి నాన్న చెప్పింటే నాన్నకు తెలిసిన అన్న వచ్చేసి తెచ్చిచ్చినాడు. ఆ అన్న తప్పకుండా వీడియో తీస్ చూస్తాడు మన వీడియోలు. ఆ అన్నకు కానీ thank you అన్న పంపించిన దానికి ఉసిరికాయలు. ఫస్ట్ వచ్చేసి ఉసిరికాయలు పెద్ద మానంట, కింద ఒక్కొక్క కాయ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, మట్టి ఎంత ఉంది. అక్కడక్కడ కింద పడినప్పుడు కొంచెం గాయమైంది అంతేగాని ప్రతి ఉసిరికాయ చెడిపోలేదు, చాలా బాగున్నాయి. బాగా నీళ్ళు పోసి రెండు మూడు సార్లు కడిగేసినాను. ఒకటిన్నర లీటర్ నీళ్ళు తీసుకొని ఒక బౌల్లో పెట్టేసి బాగా ఒక గిన్నె పెట్టేసి స్టీల్ గిన్నె పెట్టేసినాను. దాంట్లో నీళ్ళు పోసి బాగా మరిగిచ్చేసినాను. మరిగిన తర్వాత ఈ ఉసిరికాయలు కడుక్కున్నాం కదా, ఆ ఉసిరికాయలు కానీ వేసేసి రాళ్ళు ఉప్పు వేసేసి కొంచెము ఒక తెర్లు తెరలిచ్చేసేసి అవి వడేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ మిక్సీ జార్లో వచ్చేసేసి వాము, మిరియాలు, జీలకర్ర, మళ్ళీ రాళ్ళుప్పు కొంచెం వేసేసి ఉసిరికాయకు అనేది ఎక్కువ శాతము ఉప్పు కారం అనేది పడుతుంది. ఇప్పుడు నేను జీలకర్ర వేయకోకుండా జీలకర్ర పొడి వేసినాను, ఎందుకంటే నా దగ్గర జీలకర్ర పొడి అనేది చాలా ఎక్కువ ఉంది, అందువల్ల జీలకర్ర పొడి వేసినాను. ఏం జీలకర్ర చెప్పి ఏదో పొడి వేసింది అనుకోద్దండి, అది జీలకర్ర పొడే. తర్వాత ఇవి మనం ఉడికించుకున్నాం కదా, ఇది పౌడర్ ఆడించుకొని పక్కన పెట్టుకునేది. ఇప్పుడు ఉడికించుకున్నాం కదా, ఒక స్టీనర్లో వడేసేసి దానిలో చిన్న చిన్న ముక్కలు చేసేది. ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి మనకు. నోరు బాగలేనప్పుడు, వామిటింగ్ వచ్చినప్పుడు, గర్భవతులు కానీ, రోగ నిరోధక శక్తి కానీ, బీపీ, షుగరు, దగ్గు, జలుబు, మళ్ళీ ఎముకల్లో నొప్పి కానీ, ఎన్నో రోగాలకు, ఎన్నో వ్యాధులకు నివారణ ఈ ఉసిరికాయలు. మనకు దొరికేది అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఇంకా లాస్ట్ దొరుకుతాయి కదా మనకు. ఈ విధంగా దానితో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కానీ దొరికినప్పుడు ఇట్లా ఎక్కువ ఉన్నప్పుడు మనం స్టోరేజ్ చేసుకున్నామంటే సంవత్సరం అంతా నిలువ ఉంటాయి. పచ్చళ్ళు పెట్టుకుంటే సంవత్సరం అంతా ఉంటాయి. కానీ బీపీ షుగర్ ఉన్నప్పుడు వచ్చేసి పచ్చళ్ళు తినకూడదు అంటారు. పచ్చళ్ళు ఎందుకు తినకూడదు? ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేది చల్లారినాక. పచ్చళ్ళు ఎందుకు తినకూడదంటే అప్పట్లో మన పెద్దలు వచ్చేసేసి ఉసిరికాయ పచ్చడి కానీ, మామిడికాయ పచ్చడి కానీ, నిమ్మకాయ కానీ ఏదన్నా కానీ పచ్చడి తిని ఎండలేకపోతాండ్రి. ఎండలో పనులు చేస్తా అంటే చెమట బాగా కారిపోతాండే. అందువల్ల వాళ్ళు ఉసిరికాయ ఏ పచ్చడి తిన్నా కానీ ఉప్పు కారం ఎక్కువ ఉంటాయి పచ్చళ్ళలో, వాళ్ళకు అది పడతాండే. ఇప్పుడు మనం వచ్చేసి ఫ్యాన్ల కింద ఉంటాము, చల్ల గాలి, ఇండ్లల్లో ఏసీలు ఉంటాయి, ఇండ్లల్లో నుంచి బయటికి పోము, మనకు చెమట అనేది అస్సలు పట్టదు. ఒళ్ళులో కొంచెం చెమట పడతానే అప్పుడే ఫ్యాన్ ఆన్ చేస్తాము, చల్లగాలికి వెళ్ళిపోతాము. అందుకు డాక్టర్లు మనకు వచ్చేసేసి ఊరగాయలు పచ్చళ్ళు తినద్దండి, కొంచెం తక్కువ తినండి, ఉప్పు కారము అని చెప్తారు. మనకు కానీ చెమట ఎక్కువ పట్టే వాళ్ళైతేనా తినచ్చు, ఏం కాదు. అయినా ఉసిరికాయ కానీ నిమ్మకాయ కానీ అలాంటివి ఆరోగ్యానికి మంచిదే, కానీ ఉప్పు కారం ఉంటుంది, ఆ విధంగా వద్దు అంటారు. నేను వచ్చేసేసి ఈ విధంగా అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దాంట్లో ఇప్పుడు పౌడర్ ఆడించుకున్నాం కదా, ఆ పౌడర్ కలిపేసేసి ఎండలో ఆరబెట్టినాను. ఇంకా రెండు రోజులు ఆరిందంటే ఆరిపోతుంది. ఈ వీడియో వచ్చేసి ఈ పొద్దు వారం తీసిండేది. నాకు వచ్చేసి బుధవారం ఉదయాన్నే తెచ్చిచ్చినారు. బుధవారము ఇట్లా చేసేసి మరి ఇంకా ఉండే కాయలు కానీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి ఎండలో పెట్టేసినాను. పచ్చడి వచ్చేసి శనివారం రోజు పట్టినాలండి. శుక్రవారం అనేసి శుక్రవారం మనం పచ్చళ్ళు పట్టాం కదా. ఈ ఉసిరి చెట్టుతో మనం కార్తీక మాసంలో ఉసిరికాయ మీద ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తాము, ఉసిరికాయ పెట్టి దీపారాధన చేస్తాం కదా. ఉసిరి వచ్చి విష్ణువు కన్నీటి చుక్కతో మొలిసిన మొక్క అంట ఉసిరిది. నేను ఎక్కడో విన్నాను, నాకు తెలిసిండే చెప్తాను. తర్వాత వచ్చేసి మనం ఉసిరికాయ మీద దీపారాధన చేస్తాం. ఆ దీపారాధన అది వేడైతా ఉంటుంది కదా, ఒత్తి కాలే కొద్దీ కింద కాయ కానీ వేడైతా ఉంటుంది. ఆ పొగ పీల్చడం వల్ల కానీ మనకు కొన్ని అనారోగ్యాలు కానీ దూరం అవుతాయనేసి డాక్టర్స్ కానీ చెప్తారు. అట్లా ఒక్కటి కాదు రెండు కాదు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతిరోజు మన ఆహారంలో పొడి కొట్టుకుంటాము, పొడిలో వాడుకోవచ్చు, ప్రతి కూరలోనూ వేసుకోవచ్చు, వేడి నీళ్ళల్లో కలుపుకొని తాగొచ్చు. మళ్ళీ వచ్చేసేసి గొంతు ఇన్ఫెక్షన్ ఉంటుంది చూడండి, వాళ్ళకైతే చాలా బాగా దక్కుతుంది. ఎందుకంటేనా నాకు ఇది బాగా తెలుసు, ఎందుకంటే మా శ్రీవారికి గొంతు ఇన్ఫెక్షన్ ఉంటే ఏమన్నా తిని కొంచెం రసమన్నం తిని పొరబోతాండే. అట్లాంటిది వచ్చేసి వేడి నీళ్ళల్లో కలుపుకొని ఇంకా మనకు పచ్చికాయలు దొరికిన మూడు నెలలు కంటిన్యూగా కొన్ని సంవత్సరాలు వచ్చేసేసి నుంచి వాడుతున్నాంలేండి మేము ఉసిరికాయలు. అప్పుడు కంటిన్యూగా దొరికినన్నాళ్ళు నాన్నెళ్ళు ప్రతిరోజు ఉసిరికాయ జ్యూస్ చేసి ఇచ్చినాను. అంటే ఉత్త ఉసిరికాయ వేయను, ఉసిరికాయ దాంట్లోకి అల్లము, మన వీడియోలో ఉంది చూడండి ఉసిరికాయ జ్యూస్ ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసి తాగడం వల్ల కానీ గొంతులో పొరపోయేది కానీ మా వారికి తగ్గింది. నాకు జరిగిన అనుభవం చెప్తాను. మా వారికి అయితేనా పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడైతే ఏం తిన్నా పోదు. ఇది వచ్చేసి ఇంకా ఆ ముక్కలు కట్ చేసిన అవి కానీ ఎండలో పౌడర్కు రెడీగా పెట్టినాను. ఇంకా రెండు రోజులు ఆరిందనుకో పౌడర్ కానీ చేయొచ్చు. ఆ వీడియో వచ్చేసి మీకు నెక్స్ట్ వీడియో నెక్స్ట్ కానీ కాదులేండి, ఇంకా రెండు మూడు రోజులు ఆరాల్సింది వస్తుంది. ఇంకా తర్వాత ఈ పచ్చడి పెడదామనేసేసి ఈ ముక్కలన్నీ బాగా డ్రై క్లాత్ మీద తుడిసేసేసి దానికి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి ఎండలో ఒక గంట ఆరబెట్టుకున్న ముక్కలు. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆవాల నూనె కానీ నువ్వుల నూనె కానీ పల్లీ నూనె కానీ ఆ మూడిట్లో ఏది అనుకూలం ఉంటే అది పోసుకొని బాగా వేడైన తర్వాత ఇప్పుడు ముక్కలు ఎండలో పెట్టినాం కదా గంట సేపు, ఆ ముక్కలు ఈ విధంగా నూనెలో ఏంచేసి పక్కన పెట్టుకున్నా. మెంతులు ఆవాలు కానీ ఏంచి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఫస్ట్లో ఏంచేసి చూపిస్తూనే అది ఆ విధంగా వేయించుకున్నాక గో కొంచెం రెడ్ అండ్ బ్రౌన్ అయినాక అట్లా వేయించి పెట్టేసుకొని ఈ ముక్కల్లేకైనా ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ అంతా కలిపి ముక్కల పచ్చడి పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి ముక్కలు పెడితేనా కొంచెం ముక్కలు తినలేక పక్కకు పెట్టేస్తాము, రసం రసం తినేస్తాం అనేసి నేను తొక్కు పచ్చడి చేసుకున్నాను. మిక్సీ జార్లోకి ఈ వేయించుకున్నాం కదా ఆ ముక్కలు, ఉసిరి ముక్కలు, వెల్లుల్లి వెల్లుల్లి కానీ చాలా ఎక్కువ వేసుకోండి, ఆరోగ్యానికి కానీ మంచిది. రాళ్ళుప్పు రా ఉప్పు కానీ అంతే ఎక్కువ శాతం పడుతుంది, ఎక్కువ శాతమే ఉప్పు పడుతుంది. ఈ విధంగా వేసేసి మిక్సీ పట్టేసేది. బాగా మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకో మిక్సీ పడితే ఈ విధంగా తయారైపోతుంది. దాంట్లోకి ఇంకా కారము, ఇప్పుడు మనం ఆవాలు మెంతి వేయించుకొని పౌడర్ చేసుకున్నాము అది కలిపేసేది. ఇంకా అన్నీ కలిపేసేసి ఇంకా పోపు పెట్టేసుకోవాలా. పోపు వచ్చే ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మీకు కలుపు చూపిస్తానని అప్పుడు వచ్చేసి నిమ్మరసంగాన్ని కలుపుకోండి. నాకు ఆ రోజు నిమ్మకాయలు నిండుకోండే, నేను మరుసటి రోజు కలిపిన. ఇప్పుడే నిమ్మరసంగాన్ని కలిపేసుకోండి మీరు. నాకు ఆ రోజు నిండుకున్నాయి కాబట్టి నేను ఆదివారం రోజు కలుపుకున్నా. ఈ పచ్చడి వచ్చేసి నేను శనివారం రోజు పెట్టినాలండి. మొత్తం పది కేజీల ఉసిరికాయలు, పది కేజీల ఉసిరికాయలతోనూ రెసిపీ చేసేసుకున్నాను. బాగా ఎండలో ఆరబెట్టుకున్నాను. ఇంకా రెండు రోజులు మూడు రోజులు ఆరితే ఆరిపోతాయి. అప్పుడు ఆ పొడి ఏ విధంగా వాడుకుంటా కానీ మీకు చూపిస్తాను. మీకు కానీ ఉసిరికాయలు దొరికినప్పుడు తప్పకుండా వాడండి. ఇంకా వచ్చేసి ఏ ఇది బాగా పోపు స్టవ్ వెలిగించేసి ఇప్పుడు ఆయిల్ వేయించినాం కదా, ఆ ఆయిల్తోనే దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వచ్చేసి కచ్చపచ్చగన్నా దంచుకోండి, అట్లే అన్నా వేసుకోండి. కానీ నేను స్టవ్ ఆఫ్ చేసినాక వెల్లుల్లి వేసినాను, ఎందుకంటేనా నాకు వెల్లుల్లి నూనెలో వేగడం వల్ల కానీ మనకు దాంట్లో వచ్చే బెనిఫిట్ తగ్గిపోతాయి అనేసి నేను డాక్టర్ల ద్వారా విన్నాను. అందువల్ల నేను ఆఫ్ చేసినాను. మీరు కావాలంటే కచ్చపచ్చగా దంచుకొని బాగా స్టవ్ వేడిగా ఉన్నప్పుడే నూనె వేసేసుకోండి. ఇంకా ఆయిల్, వెల్లుల్లి అన్నీ చల్లగా అయినాక ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాం కదా ఉసిరికాయ పేస్ట్ అంతా, అది వేసేసి బాగా కలిపేసేసి ఇంకా స్టోర్ చేసుకునేది గాజు బాటలు కానీ, మంచి గాజు బాటల్లో కానీ ప్లాస్టిక్దో కానీ, కానీ ఎప్పుడే కానీ స్టీల్ దాంట్లోనూ సిల్వర్ దాంట్లో పెట్టుకోవద్దండి. మంచి ఇంకా మన గాజు లేకుంటే ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకుంటాం, ఏది అనుకూలం ఉంటే అది పెట్టుకోండి. నేను ఆదివారం రోజు మరి నిమ్మకాయలు తీసుకొని నిమ్మకాయలు వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకొని పిండుకొని ఇత్తనాలు తీసేసి కలిపేసేసి గాజు బాటల్లో స్టోరేజ్ చేసినాను. ఒక్కరోజు పెట్టేసేసి మరుసటి రోజు నుంచి వాడుకోవచ్చు. బాగా రుచికరంగా ఉంది. మా పచ్చడి అయితేనే చాలా బాగుంది, నేను తిన్నా కాబట్టి చెప్తాను. మీకు ఈసారి నేను భోంచేసేటప్పుడు ఎప్పుడైనా వేసుకున్నప్పుడు చూపిస్తాలేండి. మా పచ్చడి అయితే బాగుంది. ఈ విధంగా చేసుకున్నామంటే మూడు రెసిపీస్తో ఉసిరికాయలతో ఎన్నో లాభాలు, నూరు లాభాలు ఉన్నాయంట, ఆరోగ్య లాభాలు ఎన్నో లాభాలు ఉన్నాయి. కాబట్టి ఉసిరికాయ దొరికినప్పుడు తప్పకుండా వాడండి. ఒకటే రోజే మనకు రోగాలు అయితే తగ్గవు, వాడుతూ ఉంటే క్రమం మీరాగా మనకు ఆరోగ్యము కొంచెం మెరుగుపడతా వస్తాయి. ఈ విధంగా అంతా తయారైపోతే ఇంకా కలిపేసుకొని గో ఈ విధంగా ఉంది. ఇంకా దీన్ని కలిపేసేసి ఇంకా గాజు బాటల్లో పెట్టేద్దామని. సిల్వర్ అది ఇనుమ దాంట్లో కదా నేను పోపు అంతా పెట్టింది, ఇనుపలో కానీ ఎక్కువ శాతం కర్రీస్ అనేది కానీ ఏదన్నా కానీ పెట్టకూడదు, ఎందుకంటేనా అది సిలువ అనేది బయటకు వస్తుంది. కాబట్టి వెంటనే దాంట్లో చేసుకోవాలి, ఆరోగ్యానికి మంచిది. కానీ సిల్ అది ఇనుము అనేది కానీ వెంటనే కర్రీస్ కానీ ఏదన్నా కానీ తీసేసేయాలి. ఈ విధంగా నిమ్మరసం అంతా కలిపేసుకొని వేసిన. ఇప్పుడు నిమ్మరసం బదులు చింతపండు కానీ వేసుకోవచ్చు, ఎందుకంటే నాకు పెయిన్స్ ఎక్కువ కాబట్టి నేను నిమ్మరసం వేసుకున్నా. మనం మరొక వీడియోలో కలుద్దాం.